హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో ఇడ్లీ అండ్ దోశ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 3 రకాల గ్రెయిన్స్తో కలిపి ఈ ఇడ్లీ అలాగే దోశని ప్రిపేర్ చేశాను. ఒకే బ్యాటర్తో ఈ రెండు ప్రిపేర్ చేశానండి. చాలా రుచిగా ఉంటాయి, తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మల్టీగ్రెయిన్స్తో ఇడ్లీ అలాగే దోశ ప్రిపేర్ చేసి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఇడ్లీ ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను ముందుగా మల్టీగ్రెయిన్స్ని ఒక కప్పుతో కొలుస్తున్నాను. 2 కప్పుల వరకు మల్టీగ్రెయిన్స్ని తీసుకున్నాను. రాగులు, జొన్నలు, సజ్జలు సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు మరొక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు పొట్టు మినపప్పుని తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా నీట్గా కడిగి ఇవి మునిగే వరకు నీళ్లు పోసి కనీసం 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. మల్టీగ్రెయిన్స్ నానటానికి టైం ఎక్కువ పడుతుందండి. బాగా నానితేనే ఇడ్లీలు దోశలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని అలాగే మల్టీగ్రెయిన్స్ని బాగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను 3 రకాల గ్రెయిన్స్ని తీసుకున్నాను కదండి. వాటిని ఇంట్లో జావ ప్రిపేర్ చేయటం కోసం ముందుగానే నీట్గా కడిగి ఎండలో ఎండపెట్టి ఒక డబ్బాలో వేసి ఉంచుకుంటాను. వాటితోనే ఇక్కడ నేను ఈ ఇడ్లీ అండ్ దోశను ప్రిపేర్ చేస్తున్నాను. రాగులు, జొన్నలు, సజ్జలు 3 సేమ్ క్వాంటిటీ తీసుకొని చక్కగా కడిగి రాళ్ళు లేకుండా గాలించుకొని ఎండలో ఎండపెట్టి తీసుకున్నాను. నెక్స్ట్ రెండింటిని కూడా కడిగిన తర్వాత ముందు మినపప్పుని వేసి మిక్సీలో కొన్ని నీళ్లు కూడా వేసేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టి ఈ మినపప్పుని ఇలా ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇదే జార్లోకి మనం ముందుగా కడిగి పెట్టిన మల్టీగ్రెయిన్స్ని కూడా వేసేసి కొంచెం నీళ్లు పోసి వీలైనంత మెత్తగా పిండి పట్టుకోవాలి. ఇక్కడ పిండి పట్టిన తర్వాత కాస్త ఇలా బరకగా కనిపిస్తుందండి. ఇలా ఉంటేనే ఇడ్లీ అండ్ దోశ చాలా రుచిగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి పట్టి ఈ పిండిని కూడా మినప్పిండిలో వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిసే విధంగా చక్కగా కలిపి కనీసం 8 నుంచి 10 గంటల పాటు ఈ పిండి పులియపెట్టాలి. పిండి పులిస్తేనే ఇడ్లీ అయినా కానీ దోశ అయినా కానీ చాలా రుచిగా వస్తాయండి. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసి మూత పెట్టి రాత్రంతా వదిలేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఈ దోశలు ప్రిపేర్ చేయడం కోసం ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈ ఇడ్లీ అండ్ దోశలోకి కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు నీట్గా క్లీన్ చేసి ముందుగా కాస్త వేయించుకొని ఆ తర్వాత కొంచెం నూనె, జీలకర్ర కూడా వేసేసాను. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి.
పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం పుట్నాల పప్పుని, అలాగే రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం చింతపండును కూడా తీసుకుంటున్నాను. చింతపండు మరీ ఎక్కువ తీసుకోవద్దండి, కొంచెం మాత్రమే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి కావలసిన నీళ్ళు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కొబ్బరి చట్నీకి తాలింపు కోసం స్టవ్ మీద పాత్రను పెట్టి కొంచెం నూనె వేసాను. కొన్ని ఆవాలు అలాగే ఎర్రమిరపకాయలు వేసేసి ఈ పోపు అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకొని నెక్స్ట్ లాస్ట్లో కొంచెం కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరి చట్నీ కూడా వేసేస్తే సరిపోతుంది. కొబ్బరి చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీ దోశలోకి ఈ కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం ముందుగా పిండిని పులియ పెట్టాం కదా, ఇక్కడ చూడండి రాత్రంతా పులిసిన తర్వాత పిండి ఇలా ఉంటుంది. ఇలా చక్కగా పులిస్తేనే ఇడ్లీ అయినా కానీ దోశలైనా కానీ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చలికాలం కాబట్టి పిండి సరిగా పులవదు అనుకుంటే ఈ గిన్నెకి పైనుంచి ఒక ఉల్లెన్ క్లాత్ని కప్పి పెట్టాము అంటే పిండి చక్కగా పులుస్తుంది. ఇలా పులిసిన పిండిలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా ఇడ్లీలు వేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ముందు కొంచెం నూనె రాయాలి. ఇలా నూనె రాసిన తర్వాత ఈ ప్లేట్లోకి తగినంత పిండిని వేసేసి స్టవ్ మీద పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఇడ్లీ పిండి ప్లేట్లోకి వేసేటప్పుడు మరీ నిండుగా వేయద్దు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి. రెండు ప్లేట్స్కి కూడా ఇడ్లీలు వేసేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టి కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించాలి. మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ముందుగానే ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు వేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా వేడి చేయాలి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్స్ని ఇలా పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఇడ్లీని ఉడికించాలి. అలాగే ఈ ఇడ్లీ ఉడికేలోపు పక్కన దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒకే బ్యాటర్తో ఇడ్లీలు అలాగే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశలు కూడా ఈ పిండితో వేస్తే చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇలా ఇడ్లీ పిండి వేసేసి పైనుంచి కొంచెం నూనెను కూడా వేస్తున్నాను.
కొద్దిసేపు దోశని కాలనిచ్చి రెండవ వైపు కూడా టర్న్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా చక్కగా కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ రెండవ వైపు తిప్పి ఇటువైపు కూడా కొద్దిసేపు కాలనిచ్చి ఆ తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి చక్కగా పక్కకు తీసేయాలి. ఇలా ప్రిపేర్ చేసాము అంటే దోశ చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈలోపు ఇడ్లీలు కూడా చక్కగా ఉడికాయి కదా. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 5-6 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీలు చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ మనం 3 రకాల గ్రెయిన్స్ని డైరెక్ట్గా నానబెట్టి పిండి పట్టినా కానీ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అస్సలు గట్టిగా ఉండవండి. ఇలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలు 4 తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిది. వారంలో 2-3 సార్లు ఇలా మల్టీగ్రెయిన్స్తో ఏవో ఒక రెసిపీ తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీస్లోకి ఇలా కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసి తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూశారు కదా, చాలా సింపుల్గా మల్టీగ్రెయిన్స్తో హెల్దీ వేలో ఇడ్లీ అండ్ దోశ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.